ప్రముఖ జ్యోతిష్యుడు Venu Swamy మరోసారి వార్తల్లో నిలిచారు. సమంత రెండో పెళ్లిపై వస్తున్న వార్తలు, ఆయనకు ఎదురైన ప్రశ్నలపై Venu Swamy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత వివాదాలను ప్రస్తావిస్తూనే ప్రస్తుత మీడియా ధోరణి, తన వ్యక్తిగత పనుల గురించి వివరించారు. Venu Swamy పరిచయం అవసరం లేని పేరు. ప్రముఖ జ్యోతిష్యులుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న Venu Swamy నిత్యం వార్తల్లో నిలుస్తుంటారు. ఒకానొక సమయంలో ఈయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారి జాతకాలను చెబుతూ ఎన్నో వివాదాలు చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఈ వివాదాల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు, రాజకీయాలకు చెందిన వారి జాతకాలను చెప్పడం పూర్తిగా తగ్గించారనే చెప్పాలి. అలాగే Venu Swamy చెప్పిన జ్యోతిష్యం కూడా విఫలం కావడంతో ఈయన ఇలాంటి వివాదాలకు కూడా దూరమయ్యారు. ఇకపోతే తాజాగా సమంత దర్శకుడు రాజ్ను రెండవ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ వివాహం గురించి ఇప్పటికే ఎంతోమంది జ్యోతిష్యులు వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ క్రమంలోనే Venu Swamy కూడా సమంత రెండో పెళ్లి గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. సమంత రెండో పెళ్లి గురించి మాట్లాడుతూ ఈయన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఒక వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇందులో భాగంగా Venu Swamy మాట్లాడుతూ తనకు ఉదయం నుంచి ఒకటే ఫోన్ కాల్స్ వస్తున్నాయని, సమంత రెండో పెళ్లి చేసుకుంది కదా, తన జీవితం ఎలా ఉండబోతోంది అంటూ పదేపదే ప్రశ్నలు వేస్తున్నారు. ఇలా ఫోన్స్ చేసిన వారందరికీ తాను ఒకటే చెబుతున్నానని తెలిపారు. గత 12 నెలల క్రితం నాగచైతన్య శోభిత పెళ్లి గురించి మాట్లాడటంతో ఎంతోమంది మిమ్మల్ని ప్రశ్నించారు. వారి జాతకం గురించి ఎవరు మిమ్మల్ని అడిగారని మాట్లాడారు. అయితే ఇప్పుడు సమంత రాజ్ పెళ్లి గురించి మీడియా ఛానళ్లను కొంతమంది జ్యోతిష్యుల దగ్గరకు వెళ్లి మైకులు ఇచ్చి మరి వీరి పెళ్లి గురించి అడుగుతున్నారు. సమంత అడిగిందా లేదా రాజ్ అడిగారా, ఎవరు అడిగారని వారి పెళ్లి గురించి ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై మీరు ఏమైనా స్పందిస్తారా అంటూ నన్ను చాలామంది ఫోన్ చేసి అడిగారు. నేను ఇలాంటి విషయాల గురించి అసలు ప్రస్తావించదల్చుకోలేదని తెలిపారు. సినిమా ఇండస్ట్రీకి చెందిన ఒక పెద్ద ప్రొడ్యూసర్, పెద్ద డైరెక్టర్ వారి సినిమా హిట్ కావాలని నాతో పూజలు చేయిస్తున్నారు. 3 రోజులపాటు ఈ పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. మీడియా వారు ఒకరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వారిని నాశనం చేయాలంటే ఒకలాగా, ఒకరిని పైకి లేపాలంటే మరోలాగా చూపించుకుంటూ ఉంటారు. ఈ విషయాలు గురించి తాను పట్టించుకోలేదని, కేవలం నా పనులలో నేను బిజీగా ఉన్నాను అంటూ Venu Swamy మాట్లాడిన ఒక వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇలా సమంత రెండో పెళ్లి గురించి Venu Swamy ఒక ముక్క కూడా మాట్లాడకపోవడంతో అందరూ షాక్ అవుతున్నారు. బహుశా Venu Swamy గతంలో నాగచైతన్య రెండో పెళ్లి గురించి మాట్లాడి వివాదాలలో చిక్కుకున్న నేపథ్యంలోనే సమంత రెండో పెళ్లి గురించి మాట్లాడటానికి కూడా ఇష్టపడటం లేదని తెలుస్తోంది. మొత్తానికి సమంత రెండో పెళ్లిపై తనను అడుగుతున్న ప్రశ్నలకు Venu Swamy సున్నితంగా సమాధానమిచ్చారు. తాను తన పనులతో బిజీగా ఉన్నానని, ఇలాంటి వివాదాల నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నానని స్పష్టం చేస్తూ ఈ అంశంపై ముగింపు పలికారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.